నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అల్లూరి జిల్లాలో డోలుకూరు లేటరైట్ క్వారీ అనుమతులు నిలిపివేయాలి. వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గిరిజన విభాగం జల్లి సుధాకర్. అల్లూరి జిల్లా జీకేవీధి మండలం పెదవలస పంచాయతీ డోకులూరు గ్రామ సమీపంలో లేటరైట్ క్వారీ కొండను తవ్వకాలకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నారని, లాటరైట్ క్వారీ దిగువన ఉన్న గిరిజన గ్రామాలు పూర్తిగా కనుమరుగైపోతాయని, అంతేకాక వ్యవసాయ పంటలకు నీరు సరఫరా కాక రైతులు అనేక కష్టాలు ఎదుర్కోవలసిన పరిస్థితులు ఉత్పన్నమవుతాయని, కావున వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ లాటరైట్ క్వారీ తవ్వకాలు అనుమతులు నిలిపివేయాలని జల్లి సుధాకర్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ మాజీ చైర్పర్సన్ జల్లి హలియారాణి, వైసీపీ సీనియర్ నాయకులు బూసరి కృష్ణ, వైసీపీ మాజీ ఎంపీపీ, మాజీ మండల అధ్యక్షుడు సాగిన గంగన్న పడాల్, మాజీ ఎంపీపీ వంతల బాబురావు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు జల్లి సుధాకర్, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. నా భార్య జల్లి హలియారాణి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్. బూసర కృష్ణ గారు సీనియర్ పార్టీ వైఎస్ఆర్సీపీ నాయకులు, అలాగే మాజీ వైస్ ఎంపీపీ గారు. గంగన పడాల్ గారు సాగిన, ఈయన మా మాజీ మండల పార్టీ అధ్యక్షులు, అలాగే మా పార్టీ సీనియర్. అలాగే వంతల బాబురావు గారు ఎక్స్ ఎంపీపీ. ఇప్పుడు ఈ సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే, ఏజెన్సీలో మళ్ళీ ఎమర్జెన్సీ పరిస్థితులు నెలకొంటాయేమో అనే భయంగా ఉంది. ప్రజాప్రతినిధులకు అలాగే ప్రజలకి రక్షణ కరువు అవుద్దేమో అనే చాలా భయంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే టీడీపీ గవర్నమెంట్ వస్తుందో అడ్డగోలుగా ఏ విధంగా దోచుకోవాలి, ఏ విధంగా దాచుకోవాలనే పరిస్థితులు నెలకొంటాయి. ముఖ్యంగా మన ఏజెన్సీలో అపారమైన ఖనిజ సంపద, ఈ ఖనిజ సంపద మీద చాలా కాలం నుంచి కన్నేసి ఉంది. మరి అటు కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా ప్రయత్నాలు జరిగిన తర్వాత ప్రతిఘటిస్తే అది తగ్గినట్టుగా తెలుస్తుంది. అలాగే టీడీపీ గవర్నమెంట్లో 97 జీవో తీసుకొచ్చి ఇమీడియట్గా ఈ ప్రాంతంలో ఉన్న ఖనిజ సంపదనంతా దోచుకుందామనే ప్రయత్నాలు చేశారు. అలాగే మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత 97 జీవోను రద్దు చేశాం. ఈరోజు మరి జీకే వీధి మండలం డోకులూరు, చాపరత్పాలెనికి దగ్గరలో ఉన్న డోకులూరులో ఒక గ్రామం, ఆ గ్రామం అంతా లాటరైట్. ఆ గ్రామాన్ని కూడా కొట్టేసి ఈరోజు లాటరైట్ని తవ్వేయాలని మరి అధికారుల తీసుకొచ్చి ఈ ప్రజాప్రతినిధులు అక్కడ ప్రజా అభిప్రాయ సేకరణ పెట్టే కార్యక్రమం చేశారు. ఇది ఎంత దారుణంగా ఉందంటే గిరిజన సంతతి ఎప్పటి నుంచో ఉన్న ఆ గ్రామాల్ని తుడిచిపెట్టే విధంగా చేయాలని చూస్తున్నారు. అంతేకాదు, ఆ గ్రామానికి ఆనుకొని చాలా పొలాలు ఉన్నాయి, వ్యవసాయ భూములు ఉన్నాయి, మంచి అడవులు ఉన్నాయి. ఈ సంపదనంతా సర్వనాశనం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ముఖ్యంగా టీడీపీకి సంబంధించిన ఒక ముఖ్య ప్రజాప్రతినిధి భావమరిది ఈరోజు ఈ అప్లికేషన్ పెట్టి ఈ కార్యక్రమం చేయాలనే పరిస్థితి. మన ఆయనకానే ఏమో వస్తుందా, ఒక గిరిజనుడిగా బినామీగా మిగులుతాడు. దోచుకోవడానికి దాచుకోవడానికి మరి విజయవాడ, హైదరాబాద్ ప్రాంతంలో వచ్చి ఈరోజు ఆ కార్యక్రమం చేస్తున్నారు. ఖచ్చితంగా ఇది అడ్డుకుంటాం, ఇది రాకుండా చేస్తాం. ఒక్క రాయిపిక్క కూడా మరి మైదాన ప్రాంతానికి వెళ్లకుండా చేస్తాం. ఖచ్చితంగా ఇది రద్దు చేయాలి. ఎందుకంటే మానవ మనుగడ ఖచ్చితంగా దెబ్బతింటారు. గతాన్ని గుర్తు చేసుకుందాం. ఎప్పుడైతే ఈ మైనింగ్ అనే దాంట్లో మరి ఒక రూపాయి సంపాదించుకుందామనో, 10 మందికి దారి చూపిద్దామనో ఆలోచనతో కొంతమంది ప్రజాప్రతినిధులు చేసిన కార్యక్రమానికి ఒక ఇద్దరు ప్రజాప్రతినిధులు మరి ఏ విధంగా మరి చనిపోవడం జరిగిందన్నది శ్రోతలకు తెలుసు. ఏదో ఉన్న దాంట్లో తింటూ బ్రతికితే ఆనందంగా ఉంటుంది. రాజకీయాలు కూడా ప్రస్తుత పరిస్థితుల్లో చాలా కూల్గా ఉన్నాయి. మళ్ళీ ఇది వేడి తెప్పించి మరి ఈ ఘర్షణాత్మకమైన వాతావరణం వచ్చేలాగా చేయడం ఇది భావ్యం కాదు. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి మేము హెచ్చరిస్తున్నాం, మీరు ఈ మైనింగ్ అనే దాని మీద ఎంకరేజ్ చేయడానికి వీల్లేదు. అలా చేస్తే ఖచ్చితంగా ప్రతిఘటిస్తాం. అందుకే మీ పార్టీ ఇక్కడ నామరూపం లేకుండా పోయిందని నేను తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ఈ మైనింగ్ జరగకూడదనే ఉద్దేశంతోనే అప్లికేషన్ కూడా ఒక ఎకరాకి 25,000 రూపాయలు చొప్పున అని చెప్పి, అలాగే ఆ గ్రామస్తులు కానీ అక్కడున్న యూనిట్గా ఏర్పడి ఒక అప్లికేషన్ పెట్టినట్లయితేనే మేము మైనింగ్ ఏజెన్సీలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఒక వ్యక్తి, ఇద్దరు వ్యక్తులు బినామీలుగా ఏర్పడి గిరిజనుల్ని మధ్యపెట్టి ఈరోజు ఇటువంటి దోపిడీ కార్యక్రమం చేస్తున్నారు. తప్పకుండా మా పార్టీ తరఫున మా ఎమ్మెల్యేలు కానీ, మా ప్రతినిధులు కానీ, అలాగే మేమంతా కూడా తప్పకుండా ప్రతిఘటించి ఏమీ రాకుండా ఈ ప్రాంతంలో వచ్చిన వాళ్ళు కూడా తరిమి కొట్టే ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తాను.